హాయ్ హలో నమస్తే. ఇప్పుడే అమీర్ ఖాన్ నటించిన సితారే జమీన్ పర్ మూవీ చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. ఇందులో అమీర్ ఖాన్ జంటగా జెనీలియా నటించగా ఎస్ ప్రసన్న ఈ మూవీకి దర్శకత్వం వహించారు. ఇండెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఢిల్లీ బాస్కెట్ బాల్ అసిస్టెంట్ కోచ్గా గుల్షన్ కుమార్ అనగా అమీర్ ఖాన్ ని ఒక టోర్నమెంట్ కొనసాగిస్తుండగా కోచ్తో గొడవపడి సస్పెన్స్ అవుతాడు. ఆ తర్వాత ఓ తప్పు చేసి పోలీసులకు దొరికిపోతాడు. ఆ నేరంతో పాటు కోర్టు జరిమానాతో పాటు శిక్ష కూడా విధిస్తుంది. ఆ శిక్ష ప్రకారం గుల్షన్ ని మాన్యం మానసిక వికలాంగులు, దివ్యాంగులు బాస్కెట్ బాల్ జట్టు కోచ్గా నియమిస్తారు. ఈ క్రమంలో భార్య సునీత అనగా జెనీలియాతో అభిప్రాయ భేదాల కారణంగా కాపురంలో కలహాలు చోటు చేసుకుంటాయి. వారిద్దరూ వేరువేరుగా జీవిస్తుంటారు. గుల్షన్ ఏ విషయంలో గొడవపడి సస్పెన్స్ అయ్యాడు? ఏ నేరం చేసి పోలీసులకు దొరికిపోయాడు? జి శిక్ష విధించకుండా సోషల్ సర్వీస్ కింద వికలాంగులకి బాస్కెట్ బాల్ కోచ్గా ఎందుకు నియమించాడు? దివ్యాంగులు బుద్ధిమాన్యాలతో బాస్కెట్ బాల్ క్రీడాకారులుగా ఎలా తీర్చిదిద్దాడు? నేషనల్ బాస్కెట్ బాల్ ఛాంపియన్ పోటీకి తన జట్టును ఎలా ప్రిపేర్ చేశాడు? జాతీయ జట్టులో గుల్షన్ తయారు చేసిన జట్టు గెలిచిందా? పైన పడిన సస్పెన్స్ వేటు విముక్తి పొందాడా? వారితో గొడవలు పరిష్కరించుకొని కాపురం సరిదిద్దుకున్నాడా? అన్ని ప్రశ్నలు తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఎలా ఉందంటే వచ్చిన తారే జమీన్ పర్ సినిమా ప్రతి ఒక్కరిని భావోద్వేగాలతో బంధించడమే కాకుండా ప్రేక్షకుల్ని ఎమోషనల్ గా కట్టిపడేసింది. అలాంటి సినిమాకి సీక్వెల్ అనటంతో ప్రేక్షకుల్లో సినిమాని మించిన భారీ అంచనాలే ఈ మూవీ మీద ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో సితారే జమీన్ పర్ సినిమా రిలీజ్ అయింది. సినిమా కథ విషయానికి వస్తే మానసికంగా పరివర్తన చెందని పిల్లలు జాతీయ బాస్కెట్ బాల్ పోటీలకు ఎలా సిద్ధం చేశారు? ఇక దర్శకుడు అయితే కీలకమైన పాయింట్ అయితే తీసుకున్నాడు. కోచ్గా ప్రొఫెషనల్ కంటెంట్ తో భార్యతో ఎడబాటు, తండ్రి లేని బిడ్డగా తల్లిచాటు పెరిగిన అనుబంధం లాంటి ఆ పాయింట్లు కథ చుట్టూ అల్లుకున్నాడు. అయితే కథలో ఊహించని మలుపులు లేకుండా రెగ్యులర్ ఫార్మాట్ తో సాదాసీదాగా సాగిపోతుంది. ఈ సినిమా మొదలైనప్పటి నుండి ముగింపు వరకు ప్రేక్షకుడు అంచనా వచ్చేస్తుంది. అయితే స్టోరీ డెస్టినేషన్ కు ప్రేక్షకుని ఎలా తీసుకువెళ్లాడు, ఎలాంటి అనుభూతి కలిగించాడు అన్నదే ఈ సినిమాలో ఆసక్తికరమైన అంశం. ముందుగా చెప్పుకున్నట్టు ఇందులో ట్విస్ట్లేమీ లేకుండా, ఎలాంటి ప్రయోగాలకి తావు లేకుండా, భావోద్వేగానికి గురి చేసే అంశాలు కూడా లేకుండా తప్పగా సాగిపోతుంది. కాకపోతే అమీర్ ఖాన్ జెనీలియా పర్ఫార్మెన్స్, అలాగే తొమ్మిది మంది పిల్లల యాక్టింగ్ ఈ సినిమాని నిలబెట్టే ప్రయత్నం అయితే చేశాయి. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే అమీర్ ఖాన్ నటన గురించి కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. తమ పాత్రకు వీలైనంత వరకు పూర్తిగా న్యాయం చేస్తాడనే చెప్పాలి. ఇందులో విశేషం ఏమిటంటే తన పొట్టిగా ఉండటంపై తానే షటైర్లు వేసుకున్నాడు. మధ్యతరగతి వివాహిత పాత్రలో జెనీలియా అయితే ఒదిగిపోయిందనే చెప్పాలి. సంప్రదాయ కట్టుబొట్టులతో కొత్తగా కనిపించింది. ఈ సినిమాలో కీలకంగా మారిన పిల్లలందరూ ఎవరి పాత్రలకు వాళ్ళు న్యాయం చేశారని చెప్పాలి. తమ నటనతో, భావోద్వేగాలతో, బాడీ లాంగ్వేజ్ తో సినిమాను అల్లరి అల్లరిగా మార్చేశారు. ఇక మిగతా నటీనటులు పరిమితి మేరకే నటించారు. అలాగే సాంకేతిక విభాగం పనితీరుకొస్తే ఈ శ్రీనివాస్ రెడ్డి అందించిన సినిమాటోగ్రఫీ బాగుంది.
మూవీలో బీజిఎం, మ్యూజిక్, కథ ఎంతైతే డిమాండ్ చేశాయో అంత మేరకు ఉన్నాయి. చారిసి ఎడిటింగ్ అయితే పర్వాలేదనిపించింది. ఇక అమీర్ ఖాన్ ప్రొడక్షన్స్ అనుసరించిన నిర్మాణ విలువలు, స్టాండర్డ్లు బాగున్నాయి. మొత్తానికి సితారే జెన్నిఫర్ ఆర్ఎస్ ప్రసాద్ రూపొందించిన జెన్నిఫర్ మాదిరిగా గొప్పగా ఊహించే కథ లేదు, గుండెలను పిండేసే ఎమోషనల్ లేదు, పడేసే స్క్రీన్ ప్లే లేదు. కానీ రెండున్నర గంటలు సరదాగా టైం పాస్ చేసే విధంగా సినిమా ఉంది. అతిగా ఊహించుకొని వెళ్ళకండి, నిరాశపరిచే ఛాన్స్ అయితే ఉంటుంది. స్పోర్ట్స్ డ్రామా ఇష్టపడే వారికి, పిల్లల కథ నేపథ్యంగా సాగే ఇష్టపడే వారికి, అలాగే అమీర్ ఖాన్ ఫ్యాన్స్ కి ఈ సినిమా ఖచ్చితంగా నచ్చుతుంది. ఉంటే వన్ టైం చూసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.